హాయ్ అండి, మార్కెట్లో దొరికి కెమికల్ ప్రోడక్ట్స్ కాకుండా మన ఇంట్లో దొరికే వాటితో న్యాచురల్గా మన స్కిన్ ఎలా గ్లో చేసుకోవాలో నేను ఈరోజు కొన్ని ప్రోడక్ట్స్ మీకైతే ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అలోవెరా జెల్ అండి, నెక్స్ట్ వచ్చేసి రోజ్ వాటర్, ఇంకా కోకోనట్ ఆయిల్, శనగపిండి. ఈ 4 ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ మీకు స్కిన్ ఎలా మంచిగా గ్లోగా చేసుకోవాలో నేనైతే ఈ రోజు వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను.
Hi friends, welcome back to our channel Vinnu Mother vlogs. ఇక ఇవాళ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. మెయిన్గా మన లేడీస్కి ప్రతి ఒక్కరికైతే అందంగా ఉండాలని అనిపిస్తుంది. దానికోసం అయితే మనం కొంచెం టైం తీసుకుని మన కోసం మనం కొంచెం స్కిన్ కేర్ అనేది చేసుకోవాలి. అట్లాంటప్పుడే మన మీద మనకు అనేది ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. చాలామంది మార్కెట్లో దొరికే అన్ని ప్రోడక్ట్స్ అయితే తెచ్చి యూజ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ స్కిన్ మీద ఏ ప్రోడక్ట్ కొత్తగా మార్కెట్లో లాంచ్ అవుతుందో ఆ ప్రోడక్ట్స్ అన్ని తెచ్చి అయితే యూజ్ చేస్తుంటారు. కానీ ఆ ప్రోడక్ట్స్ అనేవి అందరికీ సూట్ అవ్వవు. ఎందుకంటే ఒక్కొక్క స్కిన్ టైప్ అనేది ఒక్కొక్క టైప్ అయితే ఉంటుంది. కానీ మనం ఇంట్లో న్యాచురల్గా ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినా కానీ అది అన్ని స్కిన్ టైప్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇవి కెమికల్ ఫ్రీ కాబట్టి. ఈ ప్రోడక్ట్స్ ఇవన్నీ యూజ్ చేయడం అయితే మన ఫేస్కి అయితే సెకండరీ అండి. మనం ఫస్ట్ మన స్కిన్ హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ మన ఇంటర్నల్గా మనం హెల్తీగా అయితే ఉండాలి. దానికోసం అయితే మనం మంచి హెల్తీ ఫుడ్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ మీకైతే కొన్ని పాయింట్స్ అయితే ఇప్పుడు చెప్తానండి. First of all first number 1 వచ్చేసి మనం వాటర్ అయితే లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. డైలీ 3 or 4 litres అయితే కంపల్సరీ వాటర్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ మనం సెకండ్ వన్, మనం తీసుకునే ఫుడ్లో మెయిన్గా ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి కంపల్సరీ ఉండేటట్టు చూసుకోవాలి. డైలీ మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసుకునే ఫుడ్ డైట్లో కంపల్సరీ ప్రోటీన్స్, విటమిన్స్ ఉండేటట్టు అయితే తీసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ప్రాపర్ స్లీప్ అయితే ఉండాలండి. ఈ మూడు కంపల్సరీ ఉండాలి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్కిన్ హెల్తీగా ఉండాలంటే. ఇంకా ఈ ప్రోడక్ట్స్ ఇవన్నీ అనేది సెకండరీ అండి. ఇంకా మనం హ్యాపీగా ఉండడం వల్ల కూడా మన స్కిన్ అయితే గ్లోగా అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నల్గా మనం హెల్తీగా ఉన్నప్పుడే ఇంకా ఈ ప్రోడక్ట్స్ అన్నీ అనేది సెకండరీగా అయితే మనకైతే పనిచేస్తాయి. మనము బయట వేలు వేలు ఖర్చు పెట్టి ప్రోడక్ట్స్ కొనాల్సిన పని లేకుండా ఇంట్లో దొరికే వాటితో న్యాచురల్గా మన స్కిన్ గ్లోగా ఉండడానికి కొన్ని టిప్స్ అయితే మీకైతే ఈరోజు నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. టిప్ నెంబర్ 1 వచ్చేసి ఇక్కడ మనం ఫస్ట్ ఆలు అండి, ఇది పచ్చి ఆలుని పేస్ట్ చేసేసుకొని ఇలా నేను రసం అయితే తీసేసుకున్నాను. ఇలా రసం తీసేసుకున్న తర్వాత ఇంకా దీన్ని మన ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలో మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఇది మనకి ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఫేస్కి ఇలా అప్వర్డ్ డైరెక్షన్లో మనం ఏ క్రీమ్స్ యూజ్ చేసేటప్పుడైనా ఫేస్కి ఇలా అప్వర్డ్ డైరెక్షన్లోనే అప్లై చేసుకోవాలండి. ఇలా మొత్తం ఈ రసాన్ని మొత్తం ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మనం మంచిగా కూల్ వాటర్తో ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. ఇంకా ఫేస్ వాష్ చేసుకుంటాం. నెక్స్ట్ మనం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ని మనం కొన్ని ఫ్యూ డ్రాప్స్ వేసేసుకొని మనం మాయిశ్చరైజర్ లాగా అప్లై చేసేసుకుంటే మన స్కిన్ అనేది గ్లో అనేది వస్తుందండి.
నెక్స్ట్ టిప్ నెంబర్ 2 వచ్చేసి మనం బియ్యం కడిగి పెట్టిన నీళ్ళండి. ఇవైతే మన స్కిన్ గ్లో కావడం కోసం అయితే చాలా హెల్ప్ అయితే చేస్తాయండి. ఇంకా వీటిని కూడా ఇందాకలాగే సేమ్ ఇలా కొంచెం తీసేసుకొని ఇట్లా ఫేస్కి మొత్తం మసాజ్ లాగా చేసేసుకొని ఒక ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కోకోనట్ ఆయిల్ ఉంది కదా, ఇది కొంచెం ఫ్యూ డ్రాప్స్ అయితే వేసేసుకొని ఇంకా మసాజ్ లాగా మాయిశ్చరైజర్ లాగా అయితే మన ఫేస్కి అప్లై చేసేసుకోవాలండి. ఇంకా అప్పుడు మన స్కిన్ మంచిగా గ్లోగా అయితే మెరుస్తుంది. కానీ మనం ఇక్కడ నేను చెప్పే ప్రతి టిప్లో కూడా ఈ కోకోనట్ ఆయిల్ అనేది సేమ్ అండి. ఇంకా రిమైనింగ్ ప్రోడక్ట్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ కోకోనట్ ఆయిల్ ప్లేస్లో మీరు బాదం ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ నెంబర్ 3 వచ్చేసి ఈ రోజ్ వాటర్ అండి. ఈ రోజ్ వాటర్ కూడా మన స్కిన్ గ్లో కావడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఈ కోకోనట్ ఆయిల్ని తీసేసుకొని ఇంకా దీన్ని మనకి ఇందాక ఫస్ట్ చెప్పినట్టే ఫస్ట్ అయితే ఫేస్ మీద మొత్తం అయితే అప్లై చేసేసుకొని ఇంకా ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత కూల్ వాటర్తో అయితే మనం ఫేస్ వాష్ చేసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈ రోజ్ వాటర్ని కూడా తీసుకొని మొత్తం స్కిన్ పైన మాయిశ్చరైజర్ లాగా అయితే అప్లై చేసుకొని మసాజ్ లాగా అయితే చేసుకోవాలి. ఇంకా ఆఫ్టర్ 10 మినిట్స్ మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుంటే మనకి ఈ రోజ్ వాటర్ అనేది మన స్కిన్ గ్లోగా ఉండడంతో పాటు మన స్కిన్ హైడ్రేట్గా కూడా ఉండడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టిప్ నెంబర్ 4 శనగపిండి అండి. ఇది కూడా మన కిచెన్లో దొరికే ఐటెంతోనే మన స్కిన్ అనేది మంచిగా గ్లోగా అయితే చేసుకోవచ్చు. ఇలా కొంచెం శనగపిండి తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది, ఇందులో కొంచెం ఇంకా ఇలా రోజ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇంకా దీన్ని మొత్తం ఇట్లా మనం ప్యాక్ లాగా మనం ఫేస్ ప్యాక్ వేసుకుంటాం కదా, ఇలా అయితే అప్లై చేసి ఇలా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. మంచిగా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా దీన్ని మనం మన ఫేస్కి ప్యాక్ లాగా నేనైతే ఇప్పుడు వేసుకొని చూపించట్లేదండి, ఇంకా మీకు చూపించాను కదా. ఇంక ఇట్లా ఈ ప్యాక్ని మన ఫేస్కి ఫేస్ వాష్ ప్యాక్ లాగా అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మనం కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కోకోనట్ ఆయిల్తో కొన్ని డ్రాప్స్ తీసేసుకొని ఇంకా మసాజ్ లాగా అయితే చేసేసుకోవాలండి. ఇంకా ఇది ఈ శనగపిండి ఈ కోకోనట్ వాటర్ యూజ్ చేయడం వల్ల కూడా మనకి స్కిన్ అనేది చాలా గ్లోగా అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి అలోవెరా జెల్ అండి. ఇది కూడా మన స్కిన్ గ్లో కావడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇలా కొంచెం అయితే అలోవెరా జెల్ తీసేసుకొని ఇంకా కొన్ని ఫ్యూ డ్రాప్స్ ఇందులో మనం కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇది కూడా మనం మంచిగా పేస్ట్ లాగా అయితే మెత్తగా స్మూత్గా అయితే కలిపేసుకోవాలి. చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఎంత మంచిగా స్మూత్గా పేస్ట్ లాగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా మన ఫేస్కి మంచిగా మసాజ్ లాగా ప్యాక్ లాగా అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆఫ్టర్ 10 మినిట్స్ డ్రై అయిన తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మన స్కిన్ మీద ఉండే డ్రై స్కిన్ సెల్స్ అనేది రిమూవ్ అయిపోయి మన స్కిన్ మంచిగా కాంతివంతంగా గ్లోగా అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ మనకి కెమికల్ ఫ్రీ న్యాచురల్ ప్రోడక్ట్స్. ఇవి యూజ్ చేయడం వల్ల ఎటువంటి స్కిన్ టైప్ వాళ్ళకి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదు. ఆ స్కిన్ టైప్ వాళ్ళకి లైక్ డ్రై స్కిన్ వాళ్ళకి కానీ, ఇంకా ఆయిల్ స్కిన్ వాళ్ళకి కానీ, కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి కానీ, ఏ స్కిన్ టైప్ వాళ్ళకైనా కానీ ఇవి సూటబుల్ అవుతాయండి. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా కెమికల్ ఫ్రీ కాబట్టి మీరు హ్యాపీగా అయితే యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి యూజ్ చేయడం వల్ల మనకి ఇంకా ఎమ్మటి ఇమీడియట్గా రిజల్ట్ ఉంటుంది అయితే నేను చెప్పను, కానీ ఇంకా వాడుతూ యూజ్ చేస్తూ ఉంటే డెఫినెట్గా అయితే రిజల్ట్ అనేది కన్ఫామ్గా అయితే మీరు చూస్తారండి. మనకు మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ మనకి ఇమీడియట్గా అయితే రిజల్ట్ అయితే ఇస్తుంది, కానీ అవి కెమికల్ యూజ్ చేయడం వల్ల మనకు అంత ఫాస్ట్గా అయితే రిజల్ట్ అయితే వస్తుందండి. కానీ అంత ఫాస్ట్గా రిజల్ట్ వచ్చే ఏవి మనకైతే మంచివి అయితే అస్సలే కాదండి. ఇంకా ఇవి యూజ్ చేయడం వల్ల మనకి న్యాచురల్గా అయితే మన స్కిన్ గ్లోగా అయితే వస్తుంది. కాకపోతే కొంచెం స్లోగా అయితే టైం పట్టిద్ది, ఇవి మనకి న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి. వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే ఒక లైక్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching. Bye.